Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన విషయం. అయితే ఆయన ఓటమికి గల కారణాలేంటి? ప్రధానంగా కొన్ని కారణాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీడియా అనేది కూడా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి లాంటిది. ఇది మనందరికీ తెలిసిన విషయమే, ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ మీడియాను కూడా రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే కానీ చక్కగా వినియోగించుకుంటూ మీడియా చేసే మేలు ఇంకొకటి ఉండదు, చేయదు కూడా. అంటే మంచికైనా చెడుకైనా రెండు రకాలకి మీడియా అనేది ఇప్పుడు సోషల్ మీడియా హావా నడుస్తుంది కాబట్టి ఆ రకంగా ఉంటుంది. అయితే ఎందుకంటే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో అనేది ఫీడ్బ్యాక్ మీడియా ద్వారానే కూడా ప్రభుత్వానికి నేరుగా అయితే తెలుస్తూ ఉంటుంది. మీడియా అనేది ఇప్పటికి కూడా ఇంటికి కిటికీ లాంటిది. ఒక ఇంటికి కిటికీ ఉంటే మనకు ఎంత గాలి వెలుతురు ఏ విధంగా వస్తుందో సేమ్ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఆ విధంగా వ్యవహరిస్తుంది. ఇంటి తలుపులు మూసుకొని కిటికీలు తెరవకుండా గదిలో చీకట్లో ఉంటే ఏమర్థమవుతుంది? అర్థం కాదు కదా, అది రాత్రి పొగలా తెలియదు కదా. అలా అంత ఆ విధంగా ఉంటే బాగుండదు కాబట్టి పర్ఫెక్ట్గా డోర్స్ ఓపెన్ చేసుకొని ఉంటే ఎప్పుడు చీకటి అవుతుంది, ఎప్పుడు ఉంటుందంటే ఆ రకంగా మీడియా ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అంతా బాగుందని అనుకోవచ్చు. అంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఉన్నట్టుగా అయిపోతుంది ఒకవేళ మూసుకొని ఉంటే. అదే వైసీపీ ఘోర పరాజయం వెనుక ఉన్నటువంటి బలమైన కారణం అని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే జగనన్న విషయంలో చూస్తే ఆయన మీడియాకు దూరంగా ఉండడం ప్రధానంగా ఒక అంశంగా చెప్పుకోవచ్చు. మొదటి నుంచి కూడా ఎందుకు ఆయన తత్వం అంతా కూడా కొంత భిన్నంగా ఉండేది అనిపిస్తుంది. అంతా అని అనుకున్న, అంతా అన్నీ నేనే అనుకున్న పార్టీ నేతలు ఉన్నప్పుడు వేరుగా, కోట్లాది మంది ప్రజలు ఆయనకి బాధ్యులుగా, కోట్లాది మందికి ఒకసారి ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించిన తర్వాత కోట్లాది మంది ప్రజలకు ఒక బాధ్యతాయుతమైనటువంటి నేతగా కీలకమైనటువంటి పదవిలో ఉన్నవారు ఎప్పుడు కూడా మీడియా నుంచి కూడా మంచి స్పందన ఇవ్వాల్సినటువంటిది, ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏ విషయంలోనైనా ప్రజలకు చెప్పాలంటే మీడియానే సరైన బేస్గా చెప్పుకోవచ్చు. అలాంటి మీడియాను జగన్మోహన్ రెడ్డి గారు దూరంగా చెప్పుకున్నారనమాట. ఆయన ఎక్కడ కూడా ఒక్క ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా ఎప్పుడు ఒక పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టిందే లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆయన స్వయంగా ఓ ప్రముఖ మీడియా అధిపతి, సొంత పేపరు ఇంకా ఛానలు ఉన్నటువంటి జగన్ చక్కగా ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టుకొని జనాల దగ్గరకు వెళ్ళొచ్చు. కానీ అటువంటి పరిస్థితి ఏమి చేయలేదు. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అంటే కొంతమంది మేధావులు ఎందుకు పెట్టలేదని కూడా అంటే పెట్టారు అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ప్రెస్ మీట్ పెడితే అక్కడ ఉంటుంది కదా, అంటే ఎప్పుడు ఏ డేట్కు వెళ్ళారు అనేసి, అటువంటి పరిస్థితులు అనమాట. అయితే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు అన్నది కూడా వాస్తవం. ప్రభుత్వం అధినేతగా జగన్ తాను చేసిన మంచి పనులు చెప్పుకునేందుకు కూడా ఆ మీడియాను సరిగ్గా ఉపయోగించుకోలేదు. అంటే పబ్లిక్ మీటింగ్లకు తప్ప, బటన్ నొక్కడానికి తప్పితే ఎక్కడా కూడా ఆయన మీడియా ముందుకు ఎప్పుడూ రాల, ప్రెస్ మీట్ పెట్టల. ఆ రకంగా ఉపయోగించుకోలేదు కూడా. ఎందుకంటే మీడియా ముఖంగా ఆయన జనాలకు చేరాల్సినటువంటి విషయాలు చేరుతుంది ఆయన తప్పనిసరిగా వచ్చినట్లయితే. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి మీడియాను అడ్రస్ చేయలేక ఎవరు చేస్తారు? ఆయనే మొదటగా చేయాలి కదా. కానీ ప్రభుత్వం గురించి పాజిటివ్గా ఎవరు చెబుతారన్నది కూడా ఇక్కడ చాలా ప్రశ్నార్థకంగా మారిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. అయితే పై స్థాయిలో కనుక జగన్ చెబితే దిగువ స్థాయి క్యాడర్లో కూడా అదే చెబుతారు. మరి జగన్ చెప్పక క్యాడర్ కూడా చెప్పక అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి దారుణంగా పరాజయాలు మాత్రం ప్రతి రాజకీయ నాయకుడికైనా అనుభవించాల్సిందే. అసలు పాలనా భాగంలో కానీ ఎప్పుడూ ఎక్కడా లేని ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే వాలంటరీ వ్యవస్థ, దీన్ని తీసుకొచ్చారు. అయితే దీన్ని తీసుకొచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారి మీదనే పూర్తిగా ఆధారపడిపోయారు. ఓన్లీ వాలంటరీ వ్యవస్థ మీదనే పూర్తిగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళ మీద ఆధారపడి ఆయన పాలన కొనసాగించారు. కానీ జీ అంటే జీతానికి పనిచేసే వాలంటీర్లు ప్రభుత్వం చేసే మంచి గురించి చెప్పాల్సినటువంటి అవసరమేమి ఉండదనేసి కూడా మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఒక ఎంప్లాయీ ఉన్నాడు, అతనికి ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా చేస్తాడు. ఆ తర్వాత ప్రభుత్వం తరపున అతను వకాల్తా పుచ్చుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి, కానీ వాళ్ళు జీతం తీసుకొని పనిచేశారు కాబట్టి ఆ విధంగానే వాళ్ళ వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చారు. పోనీ వారికైనా జీవిత అంటే జీతాలు ఏమన్నా చక్కగా ఇచ్చారా అంటే అది కూడా లేదు, కేవలం ఐదు వేల రూపాయలే. అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు జగన్ నుంచి అంటే జగన్కు మంచి పనులు చేయాలి, జగన్ మళ్ళీ గెలిపించుకోవాలనేసి ఎందుకు అనుకుంటారు? అనుకోరు కదా. ముఖ్యమంత్రిగా జగన్ కనీసం నెలకొకసారైనా సరే మీడియాని పిలిచి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఏ ఏ కార్యక్రమాలు కూడా పనిచేస్తుంది అనేది చెప్పుంటే బాగుండేది. కానీ అటువంటి పరిస్థితులు ఏమీ చెప్పలేదు ఆయన. అది కొంతలో కొంత మనం చెప్పుకోవాలంటే జనాలను ఆయన ఎక్కడా కూడా జనాలు కలవల, జనాల్లోకి వెళ్ళ.
బిఫోర్ అంటే ఆయన ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్ర చేసి జనాల సమస్యలు విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఒక అవకాశం అడిగారు. ఆ తర్వాత ఎక్కడా కూడా జనాలను కలవలేదు. ఆయన బటన్ నొక్కే ప్రోగ్రాములు తప్పితే ఎక్కడా కూడా దానికి కూడా పరదాలు కట్టుకొని తిరిగినటువంటి పరిస్థితులు కూడా అటు ప్రతిపక్ష నేతలను కూడా, ప్రతిపక్ష నాయకులు, ప్రజలు కూడా ఒక రకంగా పూర్తిగా ఆయన మీద వ్యతిరేకంగా రావడానికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అభివృద్ధి లేకుండా గాలి కుదిలేశారు, సంక్షేమం పేరుతోనే చేశారనే ఒక దీంట్లో సంక్షేమం గెలిపిస్తుందన్న ఆ దీంట్లో ఆయన ఉండిపోయారు. కానీ అలా చేసి ఇటువంటి ఘోర పరాజయాన్ని చూశారు. ఫలితంగా చాలా దారుణంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. అసలు ఎవరు ఊహించినటువంటి విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే ఇది మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి. దాంతోపాటుగా వైసీపీ ఓడిపోవడానికి గల కారణాల్లో ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క కూటమి, ఆయన అటు తెలుగుదేశం, ఇటు బీజేపీ, జనసేన, ఈ ముగ్గురి కూటమికి ఆయన వేసినటువంటి ఒక మంచి స్ట్రాటజీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఆ తర్వాత ఓన్లీ ఆయన సంక్షేమం మీద పెట్టారు, అభివృద్ధి మీద కూడా అటువంటి ఆ దిశగా కూడా ఎక్కడా కూడా ఆయన ప్రయత్నం చేయలేదు. దాంతోపాటుగా మనం చూసినట్లయితే తప్పనిసరిగా మూడు రాజధానుల విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మూడు రాజధానుల్లో ఆయన ఒక మాట కట్టుబడినప్పుడు కూడా మూడు రాజధానులని ఎక్కడా రాజధానికి సంబంధించి కనీసం ఏదో ఒకటి, కనీసం ఒక రాజధానికి సంబంధించి ఒక్క చోట కూడా ఎక్కడ శంకుస్థాపన చేసి ఒక ఇటుక కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. అది కూడా మూడు రాజధానుల విషయంలో కావచ్చు. ఇక హిందూ వ్యతిరేకగా పూర్తిగా మనం కనుక చూసినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇక్కడ అనేకమైనటువంటి దేవాలయాల మీద దాడులు జరగడం, ఇవన్నీ కూడా మరొకటి. దీంతో పాటుగా సొంత చెల్లెళ్ళు వ్యతిరేకంగా పనిచేయడం, అంటే చిన్నాన్న చనిపోతే దానికి కారకులు ఎవరనేది కూడా తీసుకోకుండా ఇలా అనేకమైనటువంటి విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ప్రధాన కారణమయ్యాయి. మరీ ఇంత ఘోరంగా ఓడిపోతారని ఎవరు కూడా అనుకోలేదు. Why not one seventy five అని ఒక కాన్ఫిడెంట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఓడిపోతారని కూడా, చరిత్రలో ఇటువంటి ఓటమి కూడా ఒకటి ఉంటుందని కూడా, ఏదో కొత్తగా పార్టీ పెడితే అటువంటి వాళ్ళు ఇటువంటి తక్కువ సీట్లు వస్తాయి, ఆ రకంగా ఓడిపోవడం అంటే కనీసం ప్రతిపక్ష హోదాను కూడా తెచ్చుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే. దాంతోపాటుగా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ మాట తీరు, ఈ మాట తీరు కూడా తీవ్ర వ్యతిరేకతను తీసుకొచ్చింది ప్రజల్లో. అటువంటి పద్ధతుల్ని ప్రోత్సహించినట్టుగా అందరికీ అనిపించింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమైనాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.